ఒక పిల్లవాడు నాకు వంద మార్కులు కావాలి, వంద మార్కులు కావాలి, వంద మార్కులు కావాలి అనుకుంటున్నాడు. ఏమీ చదవట్లా. అదేంటంటే ఎవరు చెప్పారట సంకల్ప బలం బాగుంటే అంత జరుగుతుందని చెప్పి. వాడేంటి, నా సంకల్ప బలం, నేను నాకు వంద మార్కులు కావాలి అంతే, ఇంకేం లేదు. వాడు సంకల్ప బలం, సంకల్ప బలం బాగుంటే అంతా అదే నెరవేరుతుందని ఎవడో చెప్పాడు. కోరుకున్నాడు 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 కోరుకున్నాడు, పరీక్ష రాశాడు, సున్నా వచ్చింది. అదేంటండి పంతులు గారు, మా అబ్బాయి వంద మార్కులు రావాలని చెప్పి చాలా సంకల్పంతో ఉన్నాడు, రోజు అదే కోరిక. ఏం చదివాడమ్మా? ఏం చదవలేదండి. మరి ఎట్లా వచ్చింది? సంకల్పం అండి అన్నాడు. ఇంకొక పిల్లవాడు కూడా సంకల్పం పెట్టాడు, నాకు వంద మార్కులు కావాలని చెప్పి. ఇరవై నాలుగు గంటలు చదివాడమ్మా, వాడికి సున్నా వచ్చింది. ఎందుకని? అదేంటండి పంతులు గారు, వీడైతే చదవలేదు,
వీడు చదివాడు కదా.
వీడు చదివాడు, అయినా వీడికి ఎందుకు మార్కులు రాలా? మా వాడు చదివింది వేరు, ఎగ్జామ్కి వచ్చింది వేరు.
ఓహో.
ఏదైతే ఎగ్జామ్లో మార్కులు రావాలని అది కాకుండా వేరే ఏదో చదువుకొని ఇందులోకి వచ్చాడు, దానికి ఎట్లా అంటే ఏంటంటే ఏది ఎప్పుడు ఎలా నిర్వర్తించాలి అని చెప్పబడి ఉంటుందో దాన్ని ఎలా నిర్వర్తిస్తే దాని యొక్క ప్రభావం మన మీద చాలా బాగా పడుతుందండి. అంతేగాని నాకు సంకల్పం ఉంది, నాకు బలం ఉంది అంటే ఎట్లా అవుతుంది?
మానవ ప్రయత్నం ఉండాల్సిందే.
ఆ ప్రయత్నం సరి అయింది ఉండాలి, ఆ ప్రయత్నం కూడా సరి అయింది ఉండాలి. సరి అయ్యే ప్రయత్నం లేకపోతే ఏదో చదివి దేనికో వెళ్ళాడు. మరో ఇద్దరు ఉన్నారు, ఉద్యోగానికి వెళ్ళాడు. నాకు నెలకి లక్ష రూపాయలు ప్యాకేజీ కావాలన్నాడు, అంటే సంవత్సరానికి పన్నెండు లక్షల ప్యాకేజీ కావాలన్నాడు. వెళ్ళాడు, వంద ఇంటర్వ్యూలు తిరిగాడు, వాడు చివరికి వాచ్మెన్ పోస్ట్ వచ్చింది. అదేంటంటే నా పిల్లవాడు వంద ఇంటర్వ్యూలు తిరిగాడండి. నీ పిల్లవాడు తప్పిందే టెన్త్, టెన్తే తప్పాడు. నాకు లక్ష రూపాయలు ప్యాకేజీ కావాలి నెలకి, సంవత్సరానికి పన్నెండు లక్షల ప్యాకేజీ కావాలని చెప్పి పది సంవత్సరాల జీవితం జరగొట్టుకున్నాడు. ఈ పది సంవత్సరాలు ఏ చిన్న పెద్ద ఉద్యోగం సంపాదించుకుంటే ఒక నిలబడేవాడు. చివరికి ఏమి తోచక ఇప్పుడు వాచ్మెన్గా వచ్చాడు. అంటే ఏంటంటే మనం చేసేటువంటిది కూడా ఏ సమయానికి ఏది చెయ్యాలి. ఏదో ఒకటి చేసేసాం కదంటే అవ్వదు. ఒంటి గంట పన్నెండున్నర ఒంటి గంటకి భోజనం చేస్తే ఆరోగ్యం, మూడింటికి భోజనం చేస్తే రెండున్నరకి అన్నం తింటా అంటే అనారోగ్యం మనమే కొనుక్కొని తెచ్చుకున్నట్టు. ఏది ఎప్పుడు ఏ సమయంలో ఏ కాలంలో అనుసరించాలో దాన్ని ఆ సమయంలో అనుసరించినట్లయితే ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని మనం పొందుతాం. దీనికి అన్నింటికి కూడా మూలం ఈశ్వరుడు. సరియోగ సమయంలో ఆయన్ని పట్టుకుంటే చంద్రశేఖరాష్టకంలో చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వయ్యమహ అన్నాడు. మార్కండేయుల వారికి పదహారు సంవత్సరాలే పూర్ణాయుర్దాయం. ఆయన పుట్టిన దగ్గర నుంచి ఆయనకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఈశ్వర ఆరాధన చేస్తూనే ఉన్నాడు. యమధర్మరాజు వచ్చారు, నీ ఆయుష్ అయిపోయిందని చెప్పి ఈశ్వరుని గట్టిగా పట్టుకొని నేను ఈశ్వరుని ఆశ్రయించాను, నువ్వేం చేస్తావు చేసుకోపో అన్నాడు. అంటే ఆ ఈశ్వరుని మనం అట్లా పట్టుకోవడం వల్ల యమధర్మరాజుని కూడా నీ ఇష్టాశ్రయం చేసుకోపో అని చెప్పి మనం ఆయన్ని ఎదిరించేటువంటి ధైర్యము మనకు భగవంతుడు ఇస్తాడమ్మా. ఆ కావాలంటే ఈశ్వరారాధన మనం అనుక్షణం తపిస్తూ ఉండాలి. ఆ ఈశ్వరారాధనే మనిషి సంకల్పానికి సరియగు మందు, వైద్యం, దారి, మార్గం, గమ్యం.